సీఎం చంద్రబాబు గారిపై ప్రసన్న వ్యాఖ్యలకు భగ్గుమన్న టీడీపీ నేతలు. బుచ్చిరెడ్డిపాలెంలో భారీ ర్యాలీ చేపట్టిన టీడీపీ నాయకులు. ప్రసన్న కుమార్ రెడ్డి దిష్టిబొమ్మను చెప్పుతో కొట్టిన నేతలు. చంద్రబాబు గారి గురించి మాట్లాడే స్థాయి ప్రసన్నకు లేదు. గత ప్రభుత్వంలో తట్టమట్టి కూడా వేయలేదన్నది నిజం. ఎమ్మెల్యే ప్రశాంతమ్మ ఆధ్వర్యంలోనే కోవూరులో అభివృద్ధి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయి ప్రసన్న కుమార్ రెడ్డికి లేదని తెలుగుదేశం పార్టీ నేతలు అన్నారు. కోవూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి సీఎం చంద్రబాబు గారిపై చేసిన వ్యాఖ్యలపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుచ్చిరెడ్డిపాలెం మండల కేంద్రంలో టీడీపీ ఇన్ఛార్జ్ కోడూరు కమలాకర్ రెడ్డి, రూరల్ మండలాధ్యక్షులు బెజవాడ జగదీష్, బత్తల హరికృష్ణ తదితరుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి ప్రసన్న కుమార్ దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టారు. ఈ సందర్భంగా రూరల్ పార్టీ అధ్యక్షులు బెజవాడ జగదీష్ మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డికి రాజకీయ భిక్ష పెట్టిందే చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఒక్క తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలేదన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గురించి మాట్లాడే నైతిక హక్కు మాజీ ఎమ్మెల్యేకు లేదని ఘాటుగా స్పందించారు. నేడు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ ఆధ్వర్యంలో ప్రతి మండలంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని వ్యాఖ్యానించారు. మరోసారి సీఎం చంద్రబాబు గారిపై, ఎమ్మెల్యే ప్రశాంతమ్మపై వ్యాఖ్యలు చేస్తే మరింత ఘాటుగా స్పందిస్తామని స్పష్టం చేశారు. మాజీ మండల అధ్యక్షులు బత్తల హరికృష్ణ మాట్లాడుతూ తెలుగు జాతి ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారిపై ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు తెలుగు ప్రజలు తలదించుకునేలా ఉన్నాయని అన్నారు. బలహీన వర్గాల అభ్యున్నతి కోసం సీఎం చంద్రబాబు గారు ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తారన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే మలిదేవి డ్రైన్ కు శంకుస్థాపన జరిగిందన్నారు. బుచ్చి మండలంలోని అనేక ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేసిన ఘనత కూడా ఆయనకే దక్కిందన్నారు. పూటకొక మాట మార్చే నీలాంటి వారికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారన్నారు. బుచ్చి క్లస్టర్ ఇన్ఛార్జ్ వింజం రామానాయుడు మాట్లాడుతూ ప్రశాంతమ్మ చేతిలో యాభై వేలు ఓట్లతో ఓడిపోయిన ప్రసన్న కుమార్ రెడ్డి గత చరిత్ర తెలుసుకుని మాట్లాడాలన్నారు. నోటి దూలతోనే తన రాజకీయాన్ని నాశనం చేసుకున్నారని, ఇదే కొనసాగితే భవిష్యత్తులో ప్రశాంతమ్మ చేతిలో లక్ష ఓట్లతో ఓటమి పాలవడం ఖాయమన్నారు. కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఎం నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
గమనిక, ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి. సోదరులారా, నిన్నటి రోజున మన బుచ్చిరెడ్డిపాలెంలో ప్రసన్న స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మన మాజీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన అంత తెలివి మంత్రి అయితే ఆరు సంవత్సర ఆరు సార్లు ఎమ్మెల్యే అయిన అటువంటి ఆయన ఆ దేవాలయంలో ధ్వజస్తంభం ముందు ప్రెస్ మీట్ పెట్టి చావుల గురించి మాట్లాడడం, రాజకీయాల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ప్రజానీకం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు దారుణమైన చావు చావాలన్నాడు. అతనికి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? రాజకీయంగా అతన్ని ఎదిగించింది ఎవరు? మంత్రి పదవి వచ్చింది ఎవరిచ్చారు? ఇవన్నీ మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ విధంగా మాట్లాడడం నిజంగా రాష్ట్ర ప్రజల్ని చాలా అతి ఘోరంగా అవమానించినట్టు. ఆయన పార్టీలు మారేదాని గురించి మాట్లాడుతున్నాడు. పార్టీలు మారేదాని గురించి ఆయనకు మాట్లాడే హక్కు లేదు. ఆయన ఎన్ని పార్టీలు మారాడు, ఎన్ని ఇది చేశాడు అందరికీ తెలుసు. చివరికి లక్ష్మీ పార్వతితో కూడా కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి ఈరోజు రాష్ట్రాన్ని ముందులో తీసుకుపోయే మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే నైతిక కనీస హక్కు అతనికి లేదు. ఎందుకంటే అతనికి నిజంగా మతి భ్రమించింది. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లే. మన కోవూరు నియోజకవర్గంలో జరిగే అభివృద్ధిని చూసి, మన ప్రశాంత్ అక్కను చూసి ఏం చేయాలో ఓర్వలేక ఏదంటే అది మాట్లాడేస్తున్నాడు. నిజం, నువ్వు ఎక్కడా ఒక్క తట్టి మట్టేలా, ఒక్క తట్ట మట్టేలా, నువ్వు ఏ రోడ్డు చేయలా. ఒకవేళ పొరపాటున ఆ రోడ్డుగా నువ్వు చేస్తుంటే పది రోజులకే లేచిపోద్ది. దానికి తట్ట మట్టి ఇంకేం వేస్తారు? నువ్వు ఎక్కడ అభివృద్ధి పనులు చేసావు తెలుసు. మా ప్రశాంత్ అక్క వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందింది. ఎంతో మంది నాయకులు అక్క ప్రజాసేవ కోసం వచ్చారు, అక్క చేసే అభివృద్ధి కోసం చూశారు. నీ కాడి నుంచి వచ్చింది ఒకటో ఇద్దరో ముగ్గురో పది మందో నాయకులు కాదు, కొన్ని వందల మంది వ్యక్తులు వచ్చున్నారు. కొన్ని వందల మంది వ్యక్తులు వచ్చి ఇక్కడ పార్టీలో జాయిన్ అయి ఉన్నారు. వాళ్ళంతా వచ్చింది నీ కాడ ఉండలేక నువ్వు వస్తే మొహాన్ని తలుపేసి వాడిని రానిబోకంటారు. ముప్పై సంవత్సరాల నుంచి నీ కాడ ఉన్నాను కూడా ఏ కారణం చేత రానివో ఎవరికి తెలియదు.
వాడికి ఏమి చేసావో తెలియదు. నీ భరించలేక, నీ కాడ బాధ భరించలేక వచ్చిన వాళ్ళు తప్పించి వాళ్ళ ఏరియాలని, వాళ్ళ గ్రామాలని, వాళ్ళ ఇదిని డెవలప్ చేసుకునేదానికి తప్పి ఇంకా దేనికి రాలా. ఉదాహరణకి ఈ విలేజ్ హెల్త్ కేర్లు స్టార్ట్ చేశారు. ఈ విలేజ్ హెల్త్ కేర్లు తలుపులు పెట్టారు, సున్నాలు వేసేసారు, పెయింట్లు వేసేసారు, అయిపోయింది, మొత్తం డబ్బులు డ్రా చేసుకున్నారు. ఈరోజు అదే విలేజ్ హెల్త్ కేర్లని మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా దానికి నిధులు తీసుకొని వచ్చి దాన్ని అంతా మనం చేపించి త్వరలో ఒక నెల రోజుల్లో ఆ విలేజ్ హెల్త్ కేర్ ఓపెన్ చేయించుకుంటున్నాం. అదేవిధంగా దామరమూడ హై స్కూల్ని కొన్ని లక్షల రూపాయలతో మొండి గోడలు కట్టేసి వదిలేసావు. దానికి అంక ప్రశాంత్ అక్క సొంత డబ్బులు ముప్పై ఏడు లక్షల రూపాయలు పెట్టి ఆ బిల్డింగ్లు కట్టేస్తుంది. ఇట్లా ఈ విధంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎవరి దగ్గర ఎటువంటి కమిషన్లు తీసుకోకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా చేసే నాయకుల మీద, చేసే వ్యక్తుల మీద ఈ విధంగా నువ్వు తప్పుడు ప్రచారాలు చేస్తే నీ మతి భ్రమించి నువ్వేదంటే అది మాట్లాడితే బాగుండదు. రాబోయే రోజుల్లో కూడా ఇదే ప్రజాదరణ తెలుగుదేశం పార్టీకి ఉంటుంది, మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ గారికి ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో దీనికి మించిన మెజార్టీ వస్తుంది. నువ్వు ఎంత చెడ్డగా మాట్లాడినా మన బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలు అంత రాజకీయ హీనులు కాదు. రాజకీయంగా నీ గురించి అన్నీ తెలుసు, ఇప్పుడు వచ్చిన ప్రశాంతమ్మ గురించి అన్నీ తెలుసు. అందువల్ల భవిష్యత్తులో నువ్వే మాట మాట్లాడాలన్నా సరే గుర్తు పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని కోరుకుంటూ ఈ సెలవు తీసుకున్నా. జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. నిన్నటి దినాన మీరు కళ్యాణ వెంకటేశ్వర దేవస్థానం గుడి ముందు మీరు మాట్లాడిన భాషా విధానం యావత్ తెలుగు ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడారు. మీరు ఏం మాట్లాడారు? ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అభివృద్ధి ప్రదాత అయినటువంటి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడు, ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘంగా ఒక గొప్ప నాయకుడు ఎవరైతే తెలుగు ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తెలుగు యువత ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో కూడా తల ఎత్తుకునే విధంగా తయారు చేసినటువంటి ఒక చంద్రబాబు నాయుడు గురించి మీరు చాలా హీనంగా మాట్లాడారు. అది మీ హీనత, మీ బుద్ధి, మీ విధానం. మా విధానం అది కాదు, బాబు గారి విధానం. అభివృద్ధి అంటే సిబిఎన్, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, సంక్షేమం అంటే తెలుగుదేశం. అభివృద్ధి, సంక్షేమం, బీసీ బడుగు బలహీన వర్గాలైనటువంటి అందరినీ కూడా ఈ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంలో కూడా బాగుండాలనే కోరిక చంద్రబాబు నాయుడు గారిది. నిన్న మీరు మాట్లాడారు, ఏం మాట్లాడారా అయ్యా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరిగిన వాటి గురించి మాట్లాడారు. మీరు బుచ్చి మండలంలో మళ్ళీ డ్రైను నీరు నీ మంత్రి ఆ రోజు ఏం చెప్పావు?
రెండు వేల పంతొమ్మిదిలో మార్చి రెండవ తారీఖు శంకుస్థాపన చేశాం మేము. మీరు వచ్చి రెండు వేల ఇరవైలో శంకుస్థాపన చేశారు. ఆ రోజు మీరు చెప్పుండాలా, నిన్న అన్నావు కదా నువ్వా, అయ్యా ఎమ్మెల్యేల పేరు చెప్పడం మీకు ఇష్టం లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పన్నావు కదా, నువ్వు చెప్పుండాలా. అయ్యా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ మల్దేవ్ డ్రైను నిరూపించాడు, బాంబే రోడ్డు నుంచి వవ్వేరు దాకా సిమెంట్ రోడ్డు వేసాడు, మళ్ళా సిమెంట్ రోడ్డు వేసాడు. ఈ యొక్క బుచ్చి మండలంలో అనేక ప్రభుత్వాలు వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చెప్పుండాలా. ఆ రోజు చెప్పలా. ఇకపోతే నువ్వు చెప్పావు నిన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గురించి. ఆ రోజు నువ్వు మాట్లాడించిన భాషా విధానం రాజుపాలెం మెయిన్ సెంటర్లో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని యావత్ కోవూరు నియోజకవర్గం ప్రజలు మర్చిపోలా. తెల్లారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్తావు వాళ్ళు మాట్లాడేది కరెక్ట్ అని. అటువంటి అయినా నువ్వు రోజుకో రకము రోజుకో రకం చెప్తే ప్రజలు ఏ స్థితిలో లేరు. ఒకటే తెలుగుదేశం పార్టీ విధానం, నినాదం, అభివృద్ధి అజెండా. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి అజెండాగా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమరిది శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ ఎంపీ గారు కానీ అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ గ్రామాలు కావని టౌన్ కానీ అభివృద్ధి ప్రదర్శిస్తూ నడుస్తూ ఉన్నారు. నీ మాదిరిగా చిల్లర వేషాలు గంటకో రకము రోజుకో రకంగా మాట్లాడే సంస్కృతి వాళ్ళు ఇకపోతే చెప్పారు. ఇదే వేమిరెడ్డి దంపతుల్ని మీరు ఏమన్నారు ఆ రోజు? సాష్టాంగ నమస్కారాలు చేసి వాళ్ళు చాలా గొప్పవారని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అక్కడే ఉన్నారు. వారి గురించి నిన్న మాట్లాడారు మీరు ఏమి? ఆ రోజు మీరు సాష్టాంగ నమస్కారం చేశారు, ఏమని చేశారు? ఆ రోజు వారికి చేశారా, వారు డబ్బు చేశారా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఎందుకంటే తెలుగుదేశం పార్టీని గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి మాట్లాడే అర్హత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి లేదు అనేది ఆయన తెలుసుకోవాలా. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఎన్ని పార్టీలు మారావో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. పార్టీలు మారి నువ్వు ఆ రోజు నాలుగు వందల పైచిలుకు ఓట్లతో ఫస్ట్ ఓడిపోయావు, రెండోసారి ఐదు వేల చిల్లరతో ఓడిపోయావు, మూడోసారి పదివేల చిల్లరతో ఓడిపోయావు. నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యే అయితే ఈరోజు నువ్వు యాభై వేల పైచిలుకు ఓట్ల ఆధిక్యతతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే ఈరోజు నువ్వు యాభై వేల పైచిలుకు ఓట్లతో ఓడిపోయావు అనే సంగతి తెలుసుకోవాలా. నీ ఓటమికి యాభై వేలు దాటిపోయావంటే ఈవీఎంలు కాదు, ప్రజలు ప్రజలు నీ గురించి చీకొడుతున్నారు. ఎందుకంటే నీ నోటి దూల. నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తావు, లోకేష్ బాబుని విమర్శిస్తావు, గతంలో రాజశేఖర రెడ్డిని విమర్శించావు, పవన్ కళ్యాణ్ని విమర్శిస్తావు, అందరినీ విమర్శించి నీ నోటి దూలతోటే నీ స్థాయి దిగజార్చుకుంటా వస్తున్నావు. నువ్వు ఇదే కానీ కొనసాగితే రేపు రాబోయే ఎలక్షన్లో ఇదే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతిలో లక్ష ఓట్ల మెజారిటీతో ఓడిపోతావు. అది కూడా గుర్తుపెట్టుకో. నీకు రాబోయేది లక్ష ఓట్లతో ఓడిపోతావు. అదొక్కసారి గుర్తుపెట్టుకొని నీ నోటి దూల తగ్గించుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
అన్న ప్రసన్న అన్న, మీకు చెప్పేంత డౌన్ కాదు, ఇది మీ టైం అన్న. రిటైర్మెంట్ ప్రకటించాల్సిన టైంలో మీరు వచ్చి అందరినీ నోటి నిష్ప్రకారంగా పెద్ద చిన్నాన్ని కూడా చూసుకోకుండా మీ నాన్నగారి వయసు సమపాలికల్లో అంటే చంద్రబాబు నాయుడిని మీరు ఆ మాట అంటాము, మీ నాన్నగారిని మీరు అనుమా అవమానించుకున్నట్టు, ఓకేనా? ఇది మీకు టైము, రిటైర్మెంట్ ప్రకటించి మీ వారసులకు ఇవ్వాల్సిన టైము, ఒకసారి ఆలోచించండి. ధన్యవాదాలు.